మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి శుక్రవారం నాటి పర్యటన అనుకున్న దానికంటే ఎక్కువ విజయవంతమైందని వైసీపీ మహిళా విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, గోదావరి జిల్లాల మహిళా జోనల్ కోఆర్డినేటర్ జమ్మలమడక నాగమణి అన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇలాకాలో జగన్ కు ఏమాత్రం ఆదరణ తగ్గలేదు అన్న విషయాన్ని కూటమి నేతలు గుర్తించాలని అన్నారు.
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు నిన్న పిఠాపురంలో వరద వరద ప్రాంతాల సందర్శనకై వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. నిన్న వరదల ప్రాంతాలకి సందర్శనగా వచ్చినప్పుడు ప్రజలు ఎంతమంది స్వచ్ఛందంగా ఆయన కోసం వచ్చారు, స్వచ్ఛందంగా. అందులో పవన్ కళ్యాణ్ గారు అత్యధిక మెజార్టీతో నెగ్గారు, అక్కడ ఎవరిని రానివ్వరు, ఇంకెవరిని చూడరు అన్నట్టు మాట్లాడారు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ కష్టాలన్నీ చెప్పుకోవడానికి ప్రజలు ఎంత ఎత్తున వచ్చారంటే, నిజ హెలికాప్టర్ దగ్గరికి వచ్చి జగన్ గారిని కలవాలని మా నాయకులు అందరూ ప్రయత్నిస్తే కనీసం ఆ ప్రజలను దాటుకుని మేము వెళ్ళే పరిస్థితి లేకపోయింది. అంటే ఎంత మంది ప్రజలు ఆయన గుండెల్లో పెట్టుకున్నారన్నది నిన్న చూస్తే తెలిసింది. ఈ ఆ నష్టం అలాగే రైతులు కానీ ప్రజలు కానీ అన్నమా రామచంద్ర అని అలమటించకూడదు అనుకుంటే ఇప్పుడు రైతులకి జరిగిన నష్టాన్ని ఖచ్చితంగా ప్రభుత్వమే భర్తీ చేయాలి, వాళ్ళ నష్టాన్ని పూడ్చాలి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.